సంబంధించి ఒక అంశాన్ని చూడొచ్చు. ప్రధానంగా కూడా మీకు కనబడుతున్నది. మరొకసారి నాకు ఒక బాధాకరమైన విషయం ఇది ఏంది అంటే, ప్రపంచ బ్యాంకుకు తెలంగాణను ముంచబోతుందా అనేది ప్రధాన అంశం. ఇగో ప్రపంచ బ్యాంకు తెలంగాణను ముంచబోతుందా అంటూ నాకు గత అనుభవాలను కూడా ఒకసారి గుర్తొస్తుంది. మరి గత అనుభవాలకు సంబంధించి ఏం జరిగింది, ఎట్లెట్లున్నది అనే అంశానికి సంబంధించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవ కోణాలు అన్నింటినీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వాస్తవ కోణాలు ఏంటి, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. రైట్, ప్రపంచ బ్యాంకు తెలంగాణను ముంచబోతుందా, భయపెడుతున్న గత అనుభవాలు అంటూ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఒకసారి ఇది ఒక్కసారి ప్రజలారా ఇది చూడుర్రి, గీ ఇయర్ మీకు గుర్తుండాలి. గుర్తొస్తున్న 1995 2004 మధ్యకాలం అంటూ చూడొచ్చు. ప్రపంచ బ్యాంకు జీతగాడిగా చంద్రబాబు పాలన, బాబు హయాంలో మూతపడ్డ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ఒకసారి చూడొచ్చు. దాంతోపాటు Allwyn, IDL, IDPL, Setwin, Nizam sugar, Ramagundam fertiliser లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు. అదే ప్రపంచ బ్యాంకుతో ఇప్పుడు రేవంత్ చర్చలు. Musi future city, skill university, వైద్యారోగ్య శాఖలో పెట్టుబడులకు ప్రయత్నాలు. ఇప్పటికే వరల్డ్ బ్యాంక్తో రేవంత్ సర్కార్ ఒప్పందాలు. ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చిందంటే ఆ దేశం శాశ్వతంగా అప్పులలో కూరుకుపోయినట్లే. వ్యవసాయం, పారిశ్రామిక ఉత్పత్తులు నాశనం, కుటీర పరిశ్రమలు సర్వనాశనమయ్యే ప్రమాదం, ఆందోళన వ్యక్తం చేస్తున్న తెలంగాణ వాదులు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తూ ఉంటే మీరందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. ఏంది అంటే ప్రపంచ బ్యాంక్ ఎవరికి లోన్ ఇస్తుందో, అది ఏ రాష్ట్రమైనా ఎవరైనా కానీ ఇక మునిగినట్టే మన కథ. ఇక మనం తేరుకోవడానికి చాలా సమయం కూడా పడుతుంది. అది మీ అందరికీ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి. ఒక్కసారి ఏం జరిగింది అసలు? ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అనగానే తెలంగాణ ప్రజానీకం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. 1995 2000 నాటి రోజులను గుర్తు చేసుకుంది. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మిగిల్చిన చేదు జ్ఞాపకాలను తలుచుకుంటూ ఎమోషనల్ అవుతుంది. ప్రపంచ బ్యాంకు పెట్టుబడుల పేరుతో ఆ బ్యాంకు జీతగాడిలా చంద్రబాబు వ్యవహరించారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన నాటి పాలనపై ఆక్రోశాన్ని వెలుబుచ్చుతున్నారు. ప్రపంచ బ్యాంక్ అంటే ప్రైవేటీకరణను పెంచి పోషిస్తూ సహజ ఉత్పాదకత వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ అప్పుల ఊబిలో దింపేసే అగ్రరాజ్యాల పెట్టుబడిదారి వ్యవస్థ అని తీవ్ర స్థాయిలో కూడా మండిపడుతున్నారు. దీనికి సంబంధించి రకరకాలుగా కూడా భిన్న వాదనలు అయితే వినబడుతున్నాయి. ఒక్కసారి ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన ఒక చర్చ కూడా మన దగ్గరకు వచ్చింది. మనకు కూడా ఒక వార్త కూడా అందింది. దానికి సంబంధించి కూడా ఒకసారి మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తా. ప్రపంచ బ్యాంకు సంబంధించి చంద్రబాబు గారు ఏ విధంగా వ్యవహరించిండు, ఇప్పటి పరిస్థితులు ఎట్లున్నాయి, గట్లనే ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి మనందరం కూడా చూడొచ్చు. ఎందుకంటే ప్రపంచ బ్యాంకుతో గనక పుసుకున్న లోను గనక మనం తీసుకుంటే ఇక గంతే. ఇక ఏంది అంటే అగ్రరాజాల చేతులకు సంబంధించి బందీగా మారాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. దాంతోపాటు ఇక ఆగమైపోతుంది ఇక తెలంగాణకు సంబంధించి. ఎందుకంటే నాటి జ్ఞాపకాలు మీ అందరికీ తెలిసిన విషయం, రోజు రోజు జరుగుతున్న వ్యవస్థకు సంబంధించి ఎట్లుంటాయి, ఏం కథ అనేది ఒక్కసారి ఓ పెద్ద మనిషి మాట్లాడిండు, ఆయన ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరికీ తెలవాలి, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రపంచ బ్యాంకు పంచాయతీ ఏంది, ఏం కథ అనేది ఒకసారి చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డ
The government of Telangana. As today, along with the Honorable Chief Minister, our delegation met the World Bank President and the Executive Director. So it was a very interesting and purposeful meeting where we have discussed about various projects which are going to be extremely beneficial to the state of Telangana. The first and foremost project that we had a discussion was on education and skill.
మీకు ఎందుకు ఇది వినబెడుతున్నా అంటే ప్రపంచ బ్యాంకుతోనే ఆయన భేటీ అయింది అనేది వాళ్ళ మాటలలో ఒక్కొక్కరు కూడా చెప్పేది అది వినాలి. ఎందుకు అంటే ప్రపంచ బ్యాంకుతో రుణాలు తీసుకున్న తర్వాత ఇక ఘోరమైపోతుంది. ఇప్పటికే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎంత 161 కోట్ల రూపాయలు ఫర్ డే ముఖ్యమంత్రి గారు ఎంత అంటే 161 కోట్ల రూపాయలకు సంబంధించి అప్పు చేస్తున్నారు ఒక రోజు. ఇది ఒకరోజు ముఖ్యమంత్రి గారు చేసే అప్పు 161 కోట్ల రూపాయలు. ఇప్పటికే దాదాపుగా ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఏకంగా ప్రపంచ బ్యాంకుకు సంబంధించే మనం ప్రపంచ బ్యాంకు నుంచి ఇక మరి తెలంగాణను ముంచబోతున్నారా, ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఈ ప్రపంచ బ్యాంకు సంబంధించి 1995లో 2004 వరకు కూడా చంద్రబాబు గారి పరిపాలనలో ఈ ప్రపంచ బ్యాంకుకు సంబంధించి జీతగాడిలా ఎట్లా వ్యవహరించినా అగ్రరాజ్యాలకు సంబంధించిన చేతిలో బందీ కావాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని విశ్లేషకులు ప్రముఖంగా కూడా వాదిస్తున్నారు. సో మూసి పునరుద్ధరణ కావచ్చు, స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, మన ఫ్యూచర్ సిటీల గురించి ఇక్కడ అజయ్ బంగాతో రేవంత్ బృందం ప్రధానంగా కూడా చర్చించిందని కథనాలైతే వెలువరినాయి. ఒకవేళ గనక ప్రపంచ బ్యాంకుతో గతంలో అనుభవాలు విషాదాలు మళ్ళీ కళ్ళ ముందు కదలాడతాయని పౌర హక్కుల నేతలు, సీనియర్ నేతలు కూడా విశ్లేషిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటి వరకు తెలంగాణకి ఏం కొంపలాంటకపోలే ముంచుకపోతలు, ఈయన ఏదేదో చేసి తెలంగాణను ఆగం చేస్తున్నాడు అనేది ప్రధానంగానైతే రేవంత్ రెడ్డికి సంబంధించి ముందు చూపు లేకుండా ఆయన స్వార్థం కోసం, ఆయన రాజకీయ పబ్బం కోసం చేస్తున్నారు అనేది మరో అంశం కూడా కనబడుతున్నది.